భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ కొందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉన్నాము. ఇంతవరకు నీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నారు ప్రభా. మమ్మల్ని సజీవులుగా ఉంచినందుకే మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉన్నాం. మా స్తుతులకు పాత్రుడవు మీరు, ఆరాధనకు యోగ్యుడవు తండ్రి, మీ కొందనాలు. మాకిచ్చిన రక్షణకై మీ కొందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉన్నాము. నా నాయన, ఈ సమయంలో ప్రత్యేకంగా మా భారతదేశంలో ఉన్నటువంటి గుజరాత్ రాష్ట్రంలో ఉన్న తపీ జిల్లా కోసం నీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాను. దేవా, జిల్లాలో 5 మండలాలు, 5 మండలాల్లో 492 గ్రామాలు ఉన్నాయి ప్రభువా. జ్ఞాపకం చేసుకోండి. అక్కడున్న ప్రతి వ్యక్తిని పేరు పేరున తండ్రి నీ సన్నిధిలో ఎత్తుపట్టుచూ ఉన్నాను. వారందరికీ మారు మనసును, రక్షణ అనుభవమును దయచేయండి ప్రభువా. నీవే దేవుడవని ప్రభు ఎరగడానికి సహాయం చేయండి. సువార్త వినిపింపబడడానికి సహాయం చేయండి ప్రభు. పరిపాలిస్తున్నటువంటి నాయకులను జ్ఞాపకం చేసుకోండి నా నాయన. మంచి పరిపాలన అందించడానికి నీ కృపనివ్వమని ప్రార్థిస్తున్నాను. నాయకులకు కూడా రక్షణ దయచేయండి. ఏకీభవిస్తున్నటువంటి ప్రార్థనా వీరులను దేవాని సన్నిధిలో ఎత్తుపట్టుచు ఉన్నాను. వారి ప్రార్థనలు ఆలకించండి దేవా, జవాబులను దయచేయండి ప్రభా. వారి ప్రతి అవసరతని నీ మహిమ ఐశ్వర్యంలోంచి తీర్చమని దేవా, ఈ సమయంలో మరొక్కసారి తపీ జిల్లాని మీ సిలువ చెంతకు తీసుకొని వస్తూ మీ కృపల హస్తాలకు అప్పగించుకుంటూ యేసునామమున ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్.